నమస్కారం అందరికీ, Satrajitaa యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం కేవలం మహాభారతం గురించే కాకుండా శివపురాణం గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా శివరాత్రి విశిష్టత గురించి మాట్లాడుకుందాం. శివరాత్రి మహత్యం. శివపురాణం ప్రకారం శివరాత్రి శివుడికి అత్యంత ప్రీతికరమైన పర్వదినం. ఈ రోజున శివుని ఆరాధన చేయడం వల్ల అనేక అనుగ్రహాలు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. శివరాత్రి ప్రాముఖ్యత. శివపురాణం ప్రకారం శివరాత్రి రోజున మహాదేవుడు లింగాకార రూపంలో ప్రత్యక్షమైన రోజు. ఈ రోజు భక్తులు శివునికి ఉపవాసం ఉండి రాత్రిపూట జాగారం చేస్తే మహాపాపాల నుండి విముక్తి పొందుతారని చెబుతుంది. శివరాత్రి రోజు చేయవలసిన ముఖ్యమైన కార్యాలు. మొదటిది ఉపవాసం. శివరాత్రి రోజు ప్రాతకాలంలో స్నానం చేసి ఉపవాస వ్రతం ప్రారంభించాలి. వ్రతం చేయటంలో శుద్ధి అనగా శరీర మనసు శుద్ధి ముఖ్యమైనది. నిత్య కర్మలు పూర్తయ్యాక శివలింగం వద్ద దీక్ష తీసుకోవాలి. రెండవది శివలింగ అభిషేకం. శివపురాణం ప్రకారం రాత్రిపూట నాలుగు ప్రాహాలలో శివలింగం పూజ చేయాలి. మొదటి ప్రాహారంలో నీటితో అభిషేకం, రెండవ ప్రాహారంలో పాలు, పెరుగు, తేనె, నేరేడు పండు రసం, గన్నేరు పూలు, మూడవ ప్రాహారంలో చందనం, బెల్లం, కర్పూరం, నాలుగవ ప్రాహారంలో గంగాజలం, గంధం, కుంకుమ, పుష్పాలు. ఓం నమఃశివాయ మహామంత్రాన్ని జపిస్తూ అభిషేకం చేయాలి. మూడవది బిల్వదళ పూజ. బిల్వ దళాలతో పూజ చేస్తే శివుడు ఎంతో సంతోషిస్తాడు. త్రిపత్ర బిల్వపత్రం సమర్పించడం అత్యంత పవిత్రంగా భావించబడుతుంది. నాలుగవది మహాన్యాస పఠనం మరియు శివ స్తోత్రాలు. శివతాండవ స్తోత్రం, లింగాష్టకం, రుద్రాష్టకం, మహామృత్యుంజయ మంత్రం పఠించడం శివకృపను పొందే మార్గంగా చెప్పబడింది. ఐదవది రాత్రి జాగరణ. రాత్రి మొత్తం శివుని భజనలు, కీర్తనలు, కథలు వినడం లేదా చదవడం చేయాలి. శివనామ స్మరణ చేస్తూ ఓం నమఃశివాయ జపం చేయడం మోక్షానికి దారితీస్తుంది. ఆరవది దానం మరియు సేవా కార్యక్రమాలు. శివరాత్రి రోజున దీపదానం, అన్నదానం, వస్త్రదానం, శివాలయంలో సేవలు చేయటం శివకృప పొందటానికి మంచి మార్గంగా చెప్పబడింది. బ్రాహ్మణులకు అవసరమైన వారికి ఆహారం లేదా ఇతర అవసరమైన వస్తువులు అందించడం పుణ్యఫలాన్ని ఇస్తుంది. శివరాత్రి వ్రత ఫలితాలు. శివపురాణం ప్రకారం శివరాత్రి వ్రతం పాటించేవారు పాప విమోచనం పొందుతారు, శివ సాయుధ్యం లభిస్తుంది, జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి, సుఖ సంతోషాలు, ఆయురారోగ్య సంపదలతో జీవితం నిండిపోతుంది, ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెంది శివలోనికి లీనమవుతారు. ఇప్పుడు మనం శివపురాణంలో ఒక చిన్న కథను తెలుసుకుందాం. ఒకసారి చితబ్రహ్మ అనే వేటగాడు ఒక అడవిలో దారి తప్పి ఆహారం లేక రాత్రంతా ఉపవాసంగా ఉన్నాడు.
రాత్రి ఒక చెట్టుపై ఉండి అతను అజ్ఞానంగా శివలింగంపై ఆకులు వేస్తూ ఉంచాడు. దానివల్ల అతనికి తెలియకుండానే శివరాత్రి వ్రతం పూర్తయింది. అతని పూర్వ పాపాలు తొలగిపోయాయి. మరణాంతరం అతను శివలోకానికి చేరుకున్నాడు. శివరాత్రి శివుని అనుగ్రహాన్ని పొందే మహత్తరమైన రోజు. శివపురాణం ప్రకారం ఈరోజు శివభక్తిగా ఉంటే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. ఓం నమః శివాయ జపం చేస్తూ భక్తితో శివరాత్రి పూజను పూర్తి చేయడం పరమశివుని కృపను పొందే అత్యుత్తమ మార్గం. హర హర మహాదేవ. ఓం నమః శివాయ. ఇలాంటి వీడియోస్ మిస్ కాకుండా ఉండేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.